మరనాత! యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు 40 రోజులలో నేడు 28వ రోజులోనికి అడుగుపెట్టించి మన అర్పణలు నైవేద్యముల ద్వారా ఆశీర్వాదములు కుమ్మరించెదనన్న దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము 28వ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. 2025 జూలై 28వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము లేవీయకాండము 2వ అధ్యాయము 8వ వచనము. నైవేద్యమును యెహోవా యొద్దకు తేవలెను. యాజకుని యొద్దకు దానిని తెచ్చిన తరువాత అతడు బలిపీఠం దగ్గరకు దానిని తేవలెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, నిరంతరము స్తుతులను, నైవేద్యములను, అర్పణలను అర్పించే మనము సంపూర్ణ విశ్వాసము కలిగి పరిశుద్ధాత్మ ప్రేరణతో అవి బలిపీఠము చేరే విధముగా దేవుడు వాటిని ఆగ్రాణిస్తూ దీవిస్తాడని నేటి దిన వాక్య వాగ్దానం చెబుతూ ఉంది. అలనాడు ఐగుప్తు దాసత్వంలో నుండి ఇశ్రాయేలీలను మోషే నాయకత్వం ద్వారా ఆ దేశము నుండి బయటికి పక్షిరాజు తన పిల్లలను రెక్కల మీద మోసినట్లుగా ఇశ్రాయేలీలను సురక్షితముగా బయటకు తీసుకుని వచ్చి అరణ్యంలో పగలు మేఘస్తంభంలోను రాత్రి అగ్నిస్తంభముగాను వారి వెంట ఉండి నడిపించి సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేలను అవలీలగా దాటించెను. తరుముచున్న శత్రువులను సముద్రంలో ముంచివేసెను. నీ శత్రువు నా శత్రువే అని తన ప్రజల పక్షముగా సర్వశక్తి గల దేవుడు నిలబడినాడు. ఆ విధముగా తన కృప, ప్రేమ, వాత్సల్యతలను వారికి చూపినారు. అంతటి అద్భుత కార్యములను కళ్ళారా చూచిన తన ప్రజల నుండి స్తుతులను గైకొనాలని దేవుడు సంకల్పించినారు. ఆయనను మాత్రమే వారు ఆరాధించాలని ప్రత్యక్షపు గుడారమును మోషే ద్వారా ఏర్పాటు చేయించి అహరోనును యాజకునిగా ప్రతిష్ఠింపచేసెను. తన ప్రజలు ఏ విధముగా నైవేద్యములను, అర్పణలను తన యొద్దకు చేర్చి ఆరాధించాలి అనేది ఆయనే నిర్దేశించినారు. ఆ విధముగానే నేడు కూడా మనము అర్పించే నైవేద్యములను, అర్పణలను, స్తుతులను గైకొనుచు మన యాజకుల ద్వారా బలిపీఠం పైన చేర్చబడుచున్నవి. అవి సమృద్ధిగా దీవించబడి మనపై తన ఆశీర్వాదములుగా కుమ్మరించుచున్నాడు.
ఆ అర్పణలు, మన మొరలు దేవుని సన్నిధికి చేరి శోధించుచున్నవి. ఆయనే వాటికి ఆ స్థితిని దయచేసి ఉన్నారు. దేవుని సేవకు ఉపయోగించే విధముగా వాటిని యాజకులకు అప్పగించినారు. మన నైవేద్యముల ద్వారా దేవుని సువార్తకు అనుమతిచ్చి మన కుటుంబములను, మనలను, మన పిల్లలను ఎంతో ఆశీర్వాదకరముగా చేయువాడై ఉన్నాడు. కావున నిరంతరము అర్పణలు, నైవేద్యములను యేసుక్రీస్తు ప్రభువు గైకొనును గాక. ఆమెన్. ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడైన క్రీస్తునాథ, మాచే స్తుతులను, నైవేద్యములను, అర్పణలను గైకొని దీవిస్తున్నందుకు ఎల్లప్పుడూ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని మాకు దయచేయుము. మా కుటుంబములను, మా జనాంగములను, మమ్ములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మా సర్వమును నీవే దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుండి ఈ వారమంతయు నీవు మాకు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా తోడుగా ఉండి నడిపించి కాయమని వేడుకొనుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు మరియు ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ పిల్లలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయములను దయచేసి నీ సన్నిధిలో సాక్షులుగా నిలువబెట్టుము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నూరంతలుగా ఆశీర్వాదములు కుమ్మరించుము. కావలసిన ఈవులను అనుగ్రహించుము. ఈ పరిచర్యను నీ రెండవ రాకడ వరకు కొనసాగింపచేయుము. మేము ఇతరులకు ఈ వాక్య వాగ్దానము పంపుట ద్వారా నీ సువార్తలో భాగస్వాములుగా చేసి గొప్ప భాగ్యములతో నింపుము. ఏ ప్రార్థనా అంశంలోను మరచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ యేసుక్రీస్తు ప్రభు నామంన వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామంన మన నైవేద్యములను, అర్పణలను నిరంతరము దేవుని సన్నిధిలో అర్పించుచు పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందుకునే శక్తిని మనెల్లరకు సమృద్ధిగా దయచేయును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు, మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.